pahalgamలో attack జరిగిన తర్వాత చాలామంది భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేస్తుందని చెప్పి మాట్లాడుతూ ఉంటే నేను స్పష్టంగా చెప్పా ఒక వీడియోలో, భారత్ ఖచ్చితంగా పాక్తో యుద్ధం కోరుకోవట్లేదు అండ్ సర్జికల్ స్ట్రైక్ వెళ్ళే అవకాశం ఉంది. సర్జికల్ స్ట్రైక్ కూడా కాంప్లికేషన్ సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఇబ్బందికర పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. గతంలో మాదిరి సర్జికల్ స్ట్రైక్ కూడా చేయటానికి అంత ఈజీ కాదు, చాలా కష్టం. ఆల్రెడీ పాక్ కూడా ఎలర్ట్ అయిపోయి ఉంది అని చెప్పి ఒక వీడియోలో మాట్లాడతా, ఒక 5 డేస్లో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది భారత్ సైడ్ నుంచి అని చెప్పి మాట్లాడారు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక 5 డేస్ తర్వాత నిన్న మంగళవారం రాత్రి 1:30 భారత్ పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై, పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేయడం జరిగింది. స్పష్టంగా చెప్తుంది భారత్ సైడ్ నుంచి, కేవలం మా లక్ష్యం స్పష్టమైన లక్ష్యంతో పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపైనే దాడి చేసాం. పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ క్వార్టర్స్ మీద, ఆర్మీ సిబ్బంది మీద ఎటువంటి దాడి చేయలేదని చెప్పి భారత్ సైడ్ నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆపరేషన్కి భారత్ సింధూర్ అనే పేరు పెట్టింది. పాకిస్తాన్ సైడ్ నుంచి కూడా భారత్ నిన్న రాత్రి పిఓకేలో ఉన్నటువంటి కొన్ని చోట్ల దాడి చేయడం జరిగింది అని చెప్పి అఫీషియల్గా పాకిస్తాన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ దాడికి సరైన సమయం చూసుకుంటే బదులు చెప్తామని చెప్పి పాక్ చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా మన ఇండియన్ ఆర్మీ కేవలం పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలపైనే దాడి చేయడం జరిగింది, కానీ పాకిస్తాన్ ఆర్మీ శిబిరాలపై ఎట్టి పరిస్థితుల్లోనే దాడి చేయలేదని స్పష్టంగా చెప్తుంది. అయినా కానీ పాక్ సైడ్ నుంచి ఈ దాడిని తిప్పికొడతాం, మళ్ళీ మేము దాడి చేయడానికి సిద్ధమవుతాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. మన లక్ష్యం కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని హతమార్చడమే, కానీ పాక్కి మన ఆర్మీని టార్గెట్ చేసి అటాక్ చేయడం. మరికొద్దిసేపట్లో ఇండియన్ ఆర్మీ ఈ దాడి గురించి ఒక స్పష్టత ఏమైనా ఉంది, అసలు ఎక్కడ దాడి చేశారు, ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది చనిపోయారు అన్న విషయం మీద ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి తెలుస్తుంది. ఇక పాకిస్తాన్ సైడ్ నుంచి అయితే ఏం జరుగుతుందో చూడాలి. ఇరువైపులా కాల్పులు జరుగుతున్నాయి, అటు నుంచి ఇటు నుంచి కాల్పులు జరుగుతున్నాయి. మనకైతే ఒక స్పష్టత వచ్చేసింది, మన సైడ్ నుంచి అయితే యుద్ధం కోరుకోవట్లేదు, కేవలం ఉగ్రవాదుల్ని మాత్రమే టార్గెట్ చేసి దాడి చేయాలి అని చెప్పి ఇండియా ఫిక్స్ అయిపోయింది. ఇంక ఇటువంటి ఎప్పుడు నిఘా పెట్టే ఉంచి పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై పదే పదే దాడి చేస్తే కానీ అవి అక్కడి నుంచి పోయే అవకాశం ఉండదు. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక టార్గెట్ చేసి వాళ్ళ మీద దాడి చేసి వదిలేయటం కాకుండా పదే పదే ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా పదే పదే దాడి చేయాలి వాళ్ళ మీద. ఆ పాకిస్తాన్లో పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై ఇండియన్ ఆర్మీ ఎప్పటికప్పుడు దాడులు చేస్తే కానీ ఈ ఉగ్రవాద దాడులు ఇండియాపై తగ్గవు, తగ్గుముఖం పట్టవు. మనోళ్ళు చేసే పని ఏంటంటే ఏదన్నా ఒక దాడి జరిగినప్పుడు, ఒక తీవ్రవాద అటాక్ జరిగినప్పుడు జల్లెడ పడతారు, ఎక్కడెక్కడ శిబిరాలు ఉన్నాయి ఏమున్నాయని చెప్పి జల్లెడ పట్టి మళ్ళీ దాడి చేస్తారు, మళ్ళీ పుట్టగొడుగుల్లా వస్తూ ఉంటున్నాయి. అలా కాదు, ఇంకా 365 రోజులు నిఘా పెట్టి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇప్పుడు దాడి చేసినట్టే దాడి చేసి పడాలి వాళ్ళ మీద.